ఉన్నారు కాబట్టి మీరు ఎన్నో చెప్తారు. మా పరిస్థితిలో మీరుంటే మీకు తెలుస్తుంది మా కష్టము. నిజమే, అనుభవించే వాళ్ళకే కష్టాలు తెలుస్తాయి, అనుభవించే వాళ్ళకే దాని యొక్క సమస్య ఏమిటో తెలుస్తుంది. నిలబడి చెప్పేవాళ్ళు ఎన్నైనా చెప్పవచ్చు, ఎన్నైనా మన గురించి ఎన్ని ఎన్ని రకాలుగా మాట్లాడుకోవచ్చు. ఏ సమస్య అయినా, బాధ అయినా, లోపమైనా, వైకల్యమైనా దాన్ని అనుభవించే వాళ్ళకి దాని బాధ, దాని విలువ తెలుస్తుంది. కానీ దేవుడు నిన్ను ఎందుకు అలా సృష్టించాడు తెలుసా? అన్నీ ఉన్న వాళ్ళు సిగ్గుపరచబడాలని నిన్ను దేవుడు ఆ రీతిగా సృష్టించాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి. ఎవరి ద్వారా దేవుడు ఆయన బుద్ధి నేర్పాలనుకుంటున్నాడు? లోకంలో ఉన్న జ్ఞానులను సిగ్గుపరచుటకు వెర్రి వాళ్ళని ఏర్పరచుకున్నాడంట ఆయన. ఎవరిని సిగ్గుపరచడానికి? లోకంలో ఉన్న జ్ఞానులు. నేను గొప్ప చదువు చదివాను, నాకు చాలా జ్ఞానం ఉంది, నా జ్ఞానంతో నేను ఏమైనా చేయగలను అనుకున్న వాళ్ళని సిగ్గుపరచడానికి. నేను చాలా అందంగా ఉన్నా, నేను నాలో ఏ లోపం లేదు అనుకుని విర్రవీగుతున్నారే వాళ్ళను సిగ్గుపరచడానికి. మాకు చాలా బలం ఉంది, మా బలం ముందు ఎవ్వరు పని చేయలేరు అనుకుని విర్రవీగుతున్నారు తమ బలాన్ని చూసుకొని, వాళ్ళను సిగ్గుపరచడానికి.